రీసెంట్గా మన ఛానల్లో ఆల్మోస్ట్ అన్ని ఫ్లాగ్షిప్ మొబైల్ ఫోన్స్కి సంబంధించిన అన్బాక్సింగ్స్ అయితే చేసి మీ ముందుకైతే తీసుకొచ్చాను. చాలా మంది ప్రతి ఒక్కళ్ళు పెట్టినటువంటి comment, majority of the comment ఏంటంటే ప్రైస్ ఎక్కువ, ప్రైస్ ఎక్కువ, ప్రైస్ ఎక్కువ. ఆఖరికి నిన్న వన్ ప్లస్ ఫిఫ్టీన్ are మీద చాలా నమ్మకాలు పెట్టుకున్న చాలా మంది కూడా కొంచెం డిసప్పాయింట్మెంట్ అయ్యేది ఏంటి అంటే ఫీచర్స్ తగ్గించారు అండ్ ప్రైజెస్ ని పెంచడం జరిగింది. ఇంకొక ఇంట్రెస్టింగ్ థింగ్ ఏంటి అంటే ప్రీవియస్లీ సిక్స్టీన్ జీబీ ఉండాల్సినటువంటి ఫోన్ ని ఇప్పుడు ట్వెల్వ్ జీబీలో తీసుకొచ్చారు. ఎక్కడన్నా రాను రాను మనకి మెమరీస్, స్టోరేజ్ ఇవన్నీ పెంచుకుంటా పోతారు, బట్ ఇక్కడ డౌన్ గ్రేడ్ చేశారు, మళ్ళీ డబ్బులు ఎక్కువ అడుగుతున్నారు. అసలు దీని వెనకాల గల బేసిక్ రీజన్ ఏంటి? ఏఐ. ఎస్, మీరు వింటుంది నిజమే, ఏఐ. ఏఐ రావటం వల్లనే మన మొబైల్ ఫోన్స్, మొబైల్ ఫోన్స్ అనే కాదండి, ట్యాబ్స్ కానీ గ్యాడ్జెట్స్ కానీ ఎలక్ట్రానిక్ డివైజెస్ అన్నిటి యొక్క ప్రైజెస్ అనేది హైక్ అవుతున్నాయి. ముఖ్యంగా ఏ డివైస్లో అయితే ర్యాము, రోము వాడుతున్నారో దీని గురించి మనం డీటెయిల్గా మాట్లాడుకుందాం. దానికంటే బిఫోర్ వీడియో లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసి పెట్టుకోండి, ఎందుకంటే మీకోసం ఇలాంటి క్రేజీ ఇంట్రెస్టింగ్ టెక్ కంటెంట్ తీసుకొస్తూనే ఉంటాను. Hi, this is Vasu again signing in. Welcome to my channel VaasuTechvlogs. So first of all, mobile phone తయారు చేయడానికి మనకి కాంపోనెంట్స్ అయితే అవసరం అవుతూనే ఉంటాయి కదా. Display అని, బాడీ అని, బ్యాటరీ అని, అలాగే ప్రాసెసర్, ర్యామ్, రోమ్. దీంట్లో ముఖ్యంగా ర్యామ్ అండ్ రోమ్ ఉంది చూసారా, వీటిని ఏఐ కంపెనీస్ ఏవైతే ఉన్నాయో, ఏఐస్ని రన్ చేసేటువంటి కంపెనీస్ లైక్ చాట్ జీపీటీ కావచ్చు, గూగుల్ జెమినై కావచ్చు, లేదా గ్రోక్ కావచ్చు, whatever it is. So ఈ ఏఐ కంపెనీస్ అన్నీ కూడా వాళ్ళ డేటా సెంటర్స్కి వీళ్ళకి కావాల్సినటువంటి ర్యామ్స్ అండ్ రోమ్స్ మొత్తాన్ని కూడా మ్యానుఫ్యాక్చరర్స్ లైక్ హైనెక్స్ కావచ్చు, కింగ్స్టన్ కావచ్చు, శాంసంగ్ కావచ్చు, సో ఇలాంటి వాళ్ళందరి దగ్గర నుంచి ఒకటేసారి బల్క్ లో పర్చేజ్ చేయడం అయితే జరుగుతుంది. సో ఆల్మోస్ట్ ఆల్ రెండు వేల ఇరవై మూడు దాకా కూడా ఈ కంపెనీస్ అన్ని కూడా పెద్దగా లాభాల్లో నడవట్లేదు, నష్టాలు నడుస్తున్నాయి. మొబైల్ ఫోన్ మ్యానుఫ్యాక్చరర్సే వీళ్ళకి బిగ్గెస్ట్ కస్టమర్స్ అయి ఉండేవాళ్ళు. వాళ్ళు ఎంత కావాలంటే అంత మ్యానుఫ్యాక్చర్ చేసి ఇచ్చేవాళ్ళు. అలాంటి వాళ్ళని కూడా పక్కెళ్ళి ఆడుకోమ్మా అని చెప్పి డైరెక్ట్ గా వీళ్ళైతే ఏఐ కంపెనీస్ కి బల్క్ లో సప్లై చేయడం జరుగుతుంది. ఏఐ మీ అందరికీ తెలిసిందే, వాడుకున్న వాళ్ళకి వాడుకున్నంత, మీకు ఏ కైండ్ ఆఫ్ ఇన్ఫర్మేషన్ కావాలన్నా ఆ కైండ్ ఆఫ్ ఇన్ఫర్మేషన్ తీసుకొని రావడం జరుగుతుంది. బట్ బేసిక్ గా ఇంత మెమరీని ప్రాసెస్ చేయడం కోసం హై ర్యామ్స్ కావాలి అండ్ హై స్టోరేజెస్ కూడా కావాలి. సో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ యాపిల్ ఉందనుకోండి, ఒక సంవత్సరం మొత్తం మీద ఎన్ని ఫోన్లు అమ్ముతుంది? ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఫిఫ్టీ మిలియన్ ఫోన్స్, లేదన్నట్లయితే కనుక ఒక సిక్స్టీ మిలియన్ ఫోన్స్. బట్ ఆ సిక్స్టీ మిలియన్ ఫోన్స్ లో కన్జ్యూమ్డ్ అయ్యేటువంటి ర్యామ్ ఒక్క ఏఐ కంపెనీ ఒక్కసారిగా వీళ్ళకి ఆర్డర్ ఇవ్వటం అయితే జరుగుతుంది. సో ఆబ్వియస్లీ అప్పుడు ఎవరికి వీళ్ళు తయారు చేస్తారు? యాపిల్ని పక్కకు పెట్టి ఇమ్మీడియట్ గా ఎవరైతే బల్క్ లో ఆర్డర్ ఇస్తారో వాళ్ళకేగా. సో అలా ఇప్పుడు ప్రొడక్షన్ లో ఉన్నటువంటి కంప్లీట్ ర్యామ్స్, స్టోరేజెస్ ఇవన్నీ కూడా ఏ కంపెనీస్ తీసుకోవడం జరుగుతుంది. దీనివల్ల టెంపరవరీగా మనకి షార్టేజ్ అనేది రావటం జరిగింది. సో మనం ఆల్రెడీ చదువుకుందే, ఎప్పుడైతే మనకి డిమాండ్ పెరుగుతుందో డిమాండ్కి తగ్గట్టుగా సప్లై లేదో ఆటోమేటిక్గా ప్రైస్ అనేది ఇంక్రీజ్ అవ్వడం జరుగుతుంది. సో అదే మనం ఇప్పుడు చూస్తున్నాం. ప్రతి ఫ్లాగ్షిప్ మొబైల్ ఫోన్ మీద కూడా ఆల్మోస్ట్ ఆల్ ఐదు నుంచి ఏడు వేల రూపాయల దాకా రేట్ అయితే పెరగడం జరుగుతుంది. ఐకూ అయితే ఏకంగా ఒక అడుగు ముందుకే సుమారుగా ప్రీవియస్లీ యాభై వేల రూపాయలు ఉన్నటువంటి ఫోన్ ని ఇప్పుడు డెబ్బై రెండు వేల రూపాయలకి తీసుకెళ్లడం జరిగింది. Almost all twenty two thousand card discounts అన్ని కలిపితే పద్దెనిమిది వేల రూపాయల దాకా పెంచడం అయితే జరిగింది. వీళ్ళు అదే ర్యామ్ వాడుతున్నారు, ప్రాసెసర్ వాడుతున్నారు, అన్ని ఇదే వాడుతున్నారు. బట్ ఎందుకు పెంచారు ఏందో వీళ్ళకే తెలియాలి. అంటే కొంతమంది పాపం వాళ్ళందరికీ జెన్యున్ గా రీజన్ ఉంది, బట్ ఇది మాత్రం అన్యాక్సెప్టబుల్ అని అంటాను. ఇది పక్కకు పెట్టేయండి. ఆల్రెడీ లాంచ్ అయిపోయిన మొబైల్ ఫోన్స్ ఉన్నాయి చూసారా, ఈవెన్ అది మిడ్ రేంజ్ కావచ్చు, లేదన్నట్లయితే ఫ్లాగ్షిప్ కావచ్చు, వాటిల్ని కూడా రేట్లు పెంచేస్తున్నారు. అండ్ ఈవెన్ ఐఫోన్ లో కూడా నిన్నటి దాకా మనం రూమర్ వచ్చింది, మరి ఇప్పుడు రూమరా ఇంకా మరి దాన్ని ఇంప్లిమెంట్ చేస్తారో తెలియదు. ఎనభై మూడు వేల రూపాయలు ఉన్నటువంటి బేస్ వేరియంట్ ఐఫోన్ సెవెంటీన్ ఏదైతే ఉందో దీన్ని కూడా వీళ్ళు తొంభై వేల రూపాయలు చేయబోతున్నారు అని చెప్పి, ఇవన్నీ కూడా టెంపరీగా ఇక్కడ మనకి ర్యామ్లు అలాగే స్టోరేజ్ షార్టేజ్ వల్ల క్రియేట్ అయినటువంటి డిస్టర్బెన్సెస్. సో ఇదంతా బానే ఉంది, ఏముంది ప్రొడక్షన్ డబల్ చేస్తే సరిపోతుంది కదా అని అంటే ఇప్పటిదాకా ఎవ్వరు ఊహించనటువంటి విధంగా ఏఐ ఒక రెవల్యూషన్ అయితే క్రియేట్ చేయగలిగింది. సో ఏఐ బూమ్ అయినట్లుగా రాత్రికి రాత్రి ఫ్యాక్టరీస్ అయితే రాలేవు కదా, నిరంతరం కంటిన్యూస్ గా ఈ ఫ్యాక్టరీస్ అనేవి వర్క్ చేస్తున్నా గానీ ఆ ఏఐకి సంబంధించినటువంటి సర్వర్స్ కే వీళ్ళ డిమాండ్ ని ఫుల్ఫిల్ చేయలేకపోతున్నారు, ఇంకా మన దాకా ఏమొస్తాయి. సో అందుకే ఈ ర్యామ్ రోమ్ ప్రైజెస్ ఇంక్రీజ్ అవ్వటం వల్ల ఆ ఎఫెక్ట్ అనేది మన కన్సూమర్ ఎలక్ట్రానిక్స్ మీద పడుతుంది. Not only mobile phones, laptops కావచ్చు, ట్యాబ్స్ కావచ్చు, అలాగే డెస్క్టాప్ సిపియూస్ కావచ్చు, జీపీయూస్ అన్నిటి మీద కూడా మనకి ఎఫెక్ట్ అయితే చూడడం జరుగుతుంది. మరి ఇది ఎప్పటిదాకా కొనసాగేటువంటి అవకాశం ఉంది అని అంటే, సో ఆల్రెడీ కంపెనీస్ అన్ని కూడా ఈ కొరతని తగ్గించడం కోసం వీళ్ళు వీళ్ళ ఫ్యాక్టరీస్ ని ర్యాపిడ్ గా కన్స్ట్రక్షన్ అయితే చేస్తున్నారు అండ్ ర్యాపిడ్ గా వీటి మీద ఇన్వెస్ట్మెంట్ కూడా చేస్తున్నారు. Mostly if I'm not wrong two thousand twenty six లో కూడా మీకు ఇదే ఉంటుంది, ఇదే ప్రైస్ హైక్ చూసే అవకాశం ఉంది. And maybe if I'm not wrong two thousand twenty seven కి మనకి అలవాటు అయిపోయింది అనుకుంటున్నా ఆ ప్రైజెస్ అన్ని, ఓవర్ ప్రైస్ అనుకుంటున్నా, ఇది ప్రైస్ లో వస్తుందని చెప్పి. సో ర్యామ్ ప్రైజెస్ మళ్ళీ కిందకు వచ్చేటువంటి అవకాశం అయితే చాలా తక్కువ అని చెప్పి నేను అనుకుంటున్నాను. ఎందుకంటే మరి ఇన్ని వేల కోట్లు ఇన్వెస్ట్ చేసి ఫ్యాక్టరీస్ ని పెట్టి మళ్ళీ ప్రొడక్షన్ స్టార్ట్ చేసిన తర్వాత మరి ఆ ఫ్యాక్టరీ కన్స్ట్రక్షన్ కి అయ్యేటువంటి డబ్బు కూడా మళ్ళీ దానిలో నుంచే తీయాల్సిందే కదా. ఇప్పుడు మనం ఒక బిజినెస్ చేస్తున్నాం అనుకోండి, ఆ బిజినెస్ లో వాడేటువంటి కరెంట్ బిల్ కాదు కదా, వాటర్ బిల్ కూడా మనం కన్సూమర్స్ మీదే వేస్తాం కదా, సేమ్ అదే విధంగా. సో ప్రైజెస్ అయితే తక్కువకు వచ్చేటువంటి అవకాశం నాకు లేదని అనుకుంటున్నాను. అండ్ ఇంకొక సర్ప్రైజింగ్ అండ్ షాకింగ్ న్యూస్ ఏంటి అంటే, ఇప్పటిదాకా మీరు ఫ్లాగ్షిప్ మొబైల్ ఫోన్స్ లో మాత్రమే ప్రైస్ హైక్ చూసారు. ఇక పైన మీరు బడ్జెట్, మిడ్ రేంజ్ అన్నిటిల్లో కూడా approximately ten to fifteen percent of price hike ని చూసేటువంటి అవకాశం ఉంది. అంటే పదివేల రూపాయలు ఉన్నటువంటి మొబైల్ ఫోన్ ఇప్పుడు పదకొండు వేల ఐదు వందలు పన్నెండు వేల రూపాయలకు వచ్చినా గానీ ఆశ్చర్యపడాల్సిన విషయం అయితే లేదు. సో ఫైనల్ గా ఇది కృత్రిమంగా క్రియేట్ చేసినటువంటి షార్టేజ్ అయితే ఏం కాదు, జెన్యున్ రీజనే. And at the same time ఈ ప్రైజెస్ ఇలాగే ఉంటాయి, ప్రైజెస్ అయితే తగ్గవు. మేబీ మనకి ఇంకా ప్రొడక్షన్స్ ఇవన్నీ పెరిగి ఇంకేదన్నా జరిగి ఇంకేదన్నా ఒక మిరాకిల్ జరిగితే తప్ప as of now one two three years లో మనకి ప్రైజెస్ తక్కువకు వచ్చే అవకాశం లేదని నా అభిప్రాయం. సో ఇదైతే స్కామ్ కాదు, బట్ దీన్ని అదనంగా చూసుకుని కొన్ని కొన్ని బ్రాండ్స్ అయితే వాళ్ళకి సంబంధించినటువంటి మొబైల్ ఫోన్ ప్రైజెస్ ని దారుణంగా పెంచేస్తున్నాయి. బట్ ఇలాంటివి కరెక్ట్ కాదనే నా అభిప్రాయం. అండ్ ఫైనల్ గా నా నుంచి ఒక సలహా ఏంటి అంటే, యాజ్ ఆఫ్ నో మీరైతే మొబైల్ ఫోన్స్ కి అప్గ్రేడ్ అవ్వద్దని నేను చెప్తాను. ఎందుకంటే ఇన్ఫ్లేషన్ ఏదైతే ఉందో ఆల్మోస్ట్ ఆల్ మీకు ఒక టూ టు త్రీ ఇయర్స్ దాకా వచ్చే అవకాశం ఉంది. ఒకవేళ మీరు ప్రీవియస్ జనరేషన్ లేదా అంతకన్నా బిఫోర్ జనరేషన్ కి సంబంధించినటువంటి మొబైల్ ఫోన్స్ యూజెస్ వాడుతున్నారు అన్నట్లయితే ఆరామ్సే four to five years updates వస్తాయి కాబట్టి మీరు వాడుకోవచ్చు. ఇన్ఫాక్ట్ ఇప్పుడు కొత్తగా వచ్చేటువంటి వాటిల్లో అన్ని పీకేసి మనకి డౌన్గ్రేడ్ చేసిస్తున్నారు రేట్లు ఎక్కువ తీసుకొని. సో దానికన్నా ఓల్డ్ జనరేషన్ మొబైల్ ఫోన్సే బెస్ట్. అన్లెస్ అండ్ అంటిల్ ఇంకా నా ఫోన్ డొక్కు డొక్కు అయిపోయిందన్నా, ఇంకా పోయిందన్నా, ఇంకా నా వల్ల కావట్లేదు, అసలు యాప్స్ ఓపెన్ కావట్లేదు, లేదా Display రావట్లేదు, కెమెరా పని చేయట్లేదు అని అనుకుంటే తప్ప నన్ను అడిగితే కనుక don't go for a new mobile phone అనే నా అభిప్రాయం. మీరేమనుకుంటున్నారు దీని గురించి? Let me no, ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే let me no, ఖచ్చితంగా కామెంట్ చేయండి. సాధ్యమైనంత వరకు వాటన్నిటికి కూడా రిప్లై ఇస్తాను. That's all for today. This is Vasu signing off. Have a great day.